శ్రీ gurubhyo namaha. శ్రీమాత్రే నమః. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుత్ ఆయోధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదం అనంగో విజయతే. అయితే ఆవిడ వల్ల, అంటే ఆవిడ యొక్క అపాంగము అంటే క్రీగంటి చూపు, కేవలము ఆవిడ యొక్క క్రీగంటి చూపుతోటి ఎవరు ఈ జగత్తుని జయించి ఉండగలుగుతున్నారో చెప్తున్నారు ఇక్కడ. అంటే మొత్తం చూపు కాదుట, అమ్మది ఆ కనుకొనల చివర నుంచి వచ్చిన ఒకానొక కిరణం, దానికే ఎంతో కృపట. మరి అమ్మ చూపు మొత్తం మన మీద పడితే అతను జయిస్తున్నట్ట. పోనీ అతని దగ్గర ఏమైనా ఆయుధాలు ఉన్నాయా, ఏమైనా ఉన్నాయంటే ఏమి లేవుట. మన్మధుడి యొక్క ఆయుధాలు చెప్తున్నారు కదా, అతని దగ్గర పూల బాణాలు, చెరుకుగడ ఇవే ఉన్నాయి. అతని రథం కూడా ఏముంది, మలయ మారుతం, చల్లని గాలే అతని యొక్క ఆయుధము, రథము సారీ. ఇవి ఉంచుకునే అతను ఈ లోకాన్ని జయిస్తున్నట్ట. ఎందువల్ల జయిస్తున్నాడు? అమ్మ యొక్క క్రీగంటి చూపు దొరకటం వల్ల. అపాంగాతే లబ్ధ్వా ఈ జగత్తును జయిస్తున్నట్ట. పోనీ ఇంత చేస్తే అతనికి శరీరం ఉందా? మళ్ళీ శరీరం లేదు చూడండి. పోనీ ఏమన్నా పోనీ ఇవన్నీ ఉన్నాయి, ఓ చాలా బలిష్ఠుడండి మన బాహుబలి అంటే కాదుట. అసలు అతనికి అనంగో, అసలు అంగాలే లేవుట. శరీరం లేదు కదా, శరీరం ఉందా? లేదు కదా, భస్మం అయిపోయింది కదా. కేవలము ఒక శరీరంతో తన భార్యకి మాత్రమే కనపడతాడు తప్ప, అది కూడా అమ్మ అనుగ్రహమే మళ్ళీ. అంటే ఆ అమ్మ యొక్క చూపుకే క్రీగంటి చూపు, మళ్ళీ మనం మళ్ళీ చూపు అంటే మొత్తం కూడా కాదండి, ఒక్క కిరణం పడింది అతని మీద. ఒక్క కిరణానికే అతనిని ఇంత జయిస్తే మరి, కాబట్టి మనం నిరంతరం దేని గురించి తపన పడాలి? సరే, అమ్మ చరణాలు పట్టుకోవడానికి అని మనం చక్కగా ఈజీగా చెప్పచ్చు. కానీ ఎలా పట్టుకోవాలి ఆ చరణాలు? మళ్ళీ ముందుకు వెళ్ళాల్సిందే, మళ్ళీ అహంకారం ఇవన్నీ వచ్చేస్తాయి. ఎందుకు పదే పదే చెప్పుకోవటం, విసుగొచ్చినా, వినడానికి విసుగొచ్చినా, చెప్పడానికి విసుగొచ్చినా ఎందుకు చెప్పుకోవాలి అంటే, ప్రతిక్షణం మనం అది ఉండకూడదు అన్నది మనం జ్ఞప్తిలో పెట్టుకోవాలి, స్మరణలో ఉంచుకోవాలి. నేను అహంకారపూరితంగా ఉన్నానా ఏంటి, నా ప్రవర్తన ఎలా ఉంది, ఎవరికి వాళ్ళు తరచి చూసుకోండి, పక్క వాళ్ళు మనని చెప్పక్కర్లేదు, మన ప్రవర్తన ఎలా ఉందో మనకి తెలుసు కదా.
మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. రమణ మహర్షి సాధనా మార్గాలు అదే చెప్తారు. ఒకళ్ళు మనని బాధ పెట్టారు అని చెప్పి ఎంత బాధపడుతున్నాము, దాని బదులు వాళ్ళ బాధ చెప్పాం కదా, అంటే ఒకళ్ళు మనని బాధ పెట్టారంటే అది మొట్టికాయగా స్వీకరించండి. మనం కొంచెం గట్టిగా అవడానికి, గట్టిగా అంటే రాక్షసుల్లాగా అని కాదు, అలాంటివి పట్టించుకోకుండా అమ్మ చరణాలు ఎప్పటిదో మన ఆ కర్మ తీసేస్తున్నారని. కాబట్టి మన మనసుని ఏ విధంగా ఉంచుకోవాలి అని చెప్పడానికి ఇవన్నీ మన్ని మనం తరచి చూసుకోవాలి. ప్రతి క్షణం ఏ రో అంటే ఒక మాట మనలోంచి వస్తోంది అంటే ఒక క్షణం ఆగండి, ఇది మంచిదేనా, ఇది ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటోందా, అది ఆ మాట కల్మషంగా ఉందా. కపటంలో మాట్లాడతారు కొంతమంది, అవన్నీ ఏవి చేయకండి. ఎందుకంటే ఇవేవి అంటే నెగటివిటీ ఇసుమంతైనా అమ్మ క్రీగంటి చూపు కాదు కదా, అసలు అమ్మ మన్ని చూడదండి, గుర్తుపెట్టుకోండి. అమ్మని పిలవనివ్వదు. ఒకవేళ మనం లేదు నేను పిలుస్తూనే ఉన్నాను అంటే అది మన కపటంగా పిలవటమే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అమ్మ యొక్క అనుగ్రహం మనకి ఇప్పుడు లభించింది, లభించిన దాన్ని మనం పోగొట్టుకోకూడదు. ఒకడు బాగా బీదవాడు, ఎక్కడికో వెళ్ళాడు, వాడికి అక్కడ ఏదో దొరికింది వాడికి. వాడు ఏం చేశాడు, దిగులుగా కూర్చుని అన్ని ఆ నదిలో విసిరేస్తూ కూర్చున్నట్ట ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సడన్ గా చంద్రుడు వచ్చి వెలుగు వచ్చిందిట. చూసేసరికి ఏముంది, అవన్నీ మణుల్ట. అయ్యో దొరికిన దాన్ని చేజార్చుకున్నానే అని బాధపడ్డాట. అప్పుడు నదిలో పడేసినవి దొరుకుతాయా మళ్ళీ వాడికి? చివరికి ఒకటే మిగిలింది వాడికి. అవి చూసి అప్పుడు అనుకున్నట్ట, అయ్యో నేనేమో రాళ్ళు అనుకున్నానే అనేసి. కాబట్టి మనం కూడా ఏం చేస్తున్నాము, అమ్మ అనుగ్రహాన్ని, దొరికిన అనుగ్రహాన్ని మనము మన అజ్ఞానంతో దాన్ని పా మనం పారేసుకుంటున్నాము, వదిలేసుకుంటున్నాము. అలా చేసుకోకుండా, అరే అమ్మ ఇంత అనుగ్రహం ఇచ్చింది కదా మనకి, ఈ అనుగ్రహాన్ని మనం పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? ఎప్పటికప్పుడు మనని మనం పరిశీలన చేసుకుంటూ చేసుకుంటూ మన మాట, మన ప్రవర్తన అన్ని వస్త్రధారణతో సహా అన్ని కూడా మనము సాత్వికంగా ఉన్నామా లేదా? సాత్వికం సాత్వికం సాత్వికంగా ఉండాలి. ఇల్లు శుభ్రము, ఒళ్ళు శుభ్రం మనం నిన్న చెప్పుకున్నాం కదా, ఆ విధంగా మనం అన్ని శుభ్రంగా ఉంచుకుంటేనే. ఇక్కడ మనం చిదగ్నికుండ సంభూతాల ఒక విషయం చెప్పుకోలేదు. ఆవిడ అందిట, వాళ్ళందరూ దేవతలు, అమ్మా ఈ రాక్షసులు మమ్మల్ని భండాసురుడు ఇది చేస్తున్నాడు కదా, ఎలాగ వాడిని సంహరించాలంటే అమ్మ అందిట, సరే మీ అందరూ ఒక అగ్నికుండాన్ని రగిల్చి అందులో మీరందరూ ఆహుతైపోండి అందిట.
దేవతలు అయ్య బాబాయ్ అదేంటి మేమందరం వెళ్ళిపోతే మళ్ళీ ఎలాగని ఒక్క మాట మాట్లాడలేదండి. అలాగే అమ్మన్నారు చిదగ్ని అంటే ఆ ఆ అగ్నిగుండాన్ని వాళ్ళు వెలిగి, ఎందుకంటే మన అగ్నిగుండాలు అవి ఒకటి కాదండి, ఆ అగ్నిగుండం వేరు. పరమేశ్వరుడు రగిల్చాట ఆ అగ్నిగుండాన్ని తన త్రినేత్రంతో. అప్పుడు దేవతలందరూ అందులో ఇది అయిపోయారట. అంటే చనిపోయారని అర్థం కాదు, వాళ్ళ అహంకారాలు వాళ్ళవన్నీ కూడా అందులో అమ్మకి సమర్పించేశారట. అప్పుడు ఆవిడ అక్కడి నుంచి ఉద్భవించింది ఆవిడ. ఆ విధంగా మనం అన్ని అమ్మలో సమర్పణ చేయాలి. అమ్మ ఇగో నాకు ఇంకా ఇది ఉంది, ఈ బలహీనత ఉంది, ఇదిగో నీకు అర్పించేస్తున్నాను, నా తీసేయమ్మా. మీరు తపన పడాలి. ఎందుకంటే మనము పోగొట్టుకుంటాం అనుకుంటూ మళ్ళీ తెచ్చుకుంటే ఎంతకని అమ్మవారు మన ఇది చేస్తుంది. ఎందుకంటే కావాలని తెచ్చుకున్న దానికి అమ్మ ఏం చేస్తుంది? కాబట్టి ఆ విధంగా దేవతల్లాగా మనం కూడా ఆ అమ్మకి లేదమ్మా నీ కోసమే అన్ని. ఇదేమి వైరాగ్యం కాదండి, మన మన ప్రాపంచికం నుంచి అంటే మన బాధ్యతల నుంచి తప్పుకునేది కాదు, దొంగ వైరాగ్యం కాదు. ఎందుకంటే శ్మశాన వైరాగ్యం వేరు. ఇది మనము ఆ చిదగ్నికుండం రగిల్చాలి అంటే, అంటే ఆ అగ్ని మనలో పుట్టాలి అంటే మనం నిరంతరము అది చెయ్యాలి. అగ్ని ఒట్టిగా వస్తుంది ఏంటంటే మనం ఇప్పుడు అంటే ఏంటది కర్పూరం పెట్టేసి టకటక వెలిగించేస్తున్నాం కాదండి. రగిల్చే వాళ్ళు పూర్వకాలం అవన్నీ పెట్టి అగ్నిని ఆ మంత్రం చెప్తూ ఒకదాన్ని ఒకటి రాపిడి చేస్తే అప్పుడు పుట్టేది, అది పవిత్రమైన అగ్ని. ఆ విధంగా యజ్ఞకుండాలని రగిల్చేవారు, ఇప్పట్లాగా కాదండి. ఎంతో పవిత్రం అగ్ని అంటే మనం ఇప్పుడు ఏదో స్టవ్ మీద పెట్టేసాను అలా కానే కాదు. రోజు అగ్ని అంటే ఒకసారి పూజ చేసి అప్పుడు అన్నం వండేవాళ్ళు ఆ అగ్నికి నమస్కారం చేసుకుని. కాబట్టి అగ్ని అంటే అంత గొప్పది. అదే అలాంటిది అమ్మ ఉద్భవించాలి అంటే అది ఎంత పవిత్రంగా ఉండాలి. అందుకని దేవతలు వాళ్ళ యొక్క శక్తుల్ని అందులో ఆహుతి చేశారు. అలాగే మనం ఎప్పుడైతే మన యొక్క శక్తులు అంటే మనం అవన్నీ శక్తుల దొంగ శక్తులు అవన్నీ మనకి అమ్మ చాయిస్ ఇచ్చింది. నువ్వు ఎప్పుడైతే నీవన్నిటినీ అంటే బాహ్యం గురు ఎంత కష్టపడుతున్నాం మనం బాహ్యానికి చెప్పండి, అనవసరమైన వాటికి పక్కవాడి యొక్క అంటే వాడి ప్రాపగాండ మనకి లభించాలనో లేకపోతే వాడి చూపు మన మీద పడాలని ఇహ ఇక సవా లక్ష మనకి ప్రాపంచం అంటే ఎన్ని రకాలుగా కష్టపడాలో అన్ని రకాలుగా కష్టపడుతున్నాం. ఇది పక్కవాడి దాని గురించి, అవునా? అంటే వాడి యొక్క అనుగ్రహం మనకు కావాలని ఆ శక్తియుక్తులన్నీ అమ్మ ఏమంది, నువ్వు వాడి వై అవెందుకురా నీకు అసలు, వాళ్ళందరిలో కూడా నేనే ఉన్నాను కదా, నువ్వు వాడి గురించి ఎందుకు తపన పడతావు, నీలో ఉన్న నన్ను గుర్తించు, నీ సర్వశక్తులు నా యందు ఇది చెయ్యంది ఆవిడ. ఎప్పుడైతే మనం మన యొక్క ఇవన్నిటిని ఇందులో పెట్టుకున్నామో, అంటే అదేంటండి ఉద్యోగం చేయక్కర్లేదా, బాస్కి నమస్కారం చెయ్యాలి కదా అంటే అది నీ విద్యుక్త ధర్మం, నువ్వు చచ్చినట్టు బాస్కి నమస్కారం చెయ్యవలసింది, ఎందుకంటే వాడు నీకు జీతం ఇస్తున్నాడు.
పెద్దవాళ్ళకి నమస్కారం చేయవలసిందే, అది నీ విధి, నీ బాధ్యత. ఆ బాధ్యత మీరు చేయండి, బాధ్యతకు మించి చేయక్కర్లేదు, అనవసరమైన విషయాల జోలికి వెళ్ళక్కర్లేదు. ఎందుకంటే అందరికీ తెలుసు మనం ఎలాగ ఒకళ్ళ గురించి తాపత్రయపడతామో, వాళ్ళ గురించి ఎలా చేస్తామో అందరికీ అనుభవమే కదా. కాబట్టి అలాంటివి తగ్గించుకుని మన యొక్క ఆ శక్తియుక్తులన్నీ అమ్మని సేవించుకోవటంలో, అంటే మన అహంకారాన్ని నిర్మూలించుకోవటంలో, అమ్మని ధ్యానం చేయటంలో దాని ఎందు కనుక మనం ప్రతిష్ఠిత చేస్తే మనలోనే ఆ చిదగ్ని కుండము రగులుతుంది. అప్పుడు ఆ అమ్మ బ్రహ్మాండంగా వస్తుంది. కాబట్టి అమ్మ యొక్క ఒక్క క్రీగంటి చూపుకే ఆ మన్మధుడు, అంటే శరీరం లేని మన్మధుడు, మనకు శరీరాలు ఉన్నాయి కదా, బ్రహ్మాండమైన శరీరాలు ఒక్కొక్కళ్ళకి ఉంటే మనం ఎంత బ్రహ్మ అంటే ఇక్కడ జగత్తు అంటే మనం బాహ్య జగత్తుని చూడక్కర్లేదండి. ఎందుకంటే ఆయన జగత్తు మన, ఆయన ఏం చేస్తాడు, సూక్ష్మమైన మనస్సును గెలుస్తాడు ఆయన. మనము అంతే, జగత్తును గెలవటం అంటే రాజుగారుగా కూర్చుంటాడనా కాదు, మనసును గెలుస్తాడు. ఆ విధంగా మనం కూడా ఆ సూక్ష్మమైన మనస్సులను గెలుస్తాము. అందరివి అందరూ లోబడి ఉంటారంటే కూడా, అంటే కొన్ని మాటలు ఎలా అంటే మనకి ప్రాపంచిక అర్థాలతోటి మనకి నెగటివ్ గా వినపడతాయి. అంటే అంతా మనకి మంచిగానే ఉంటుంది రమణ మహర్షి లాగా, ఎక్కడా మనకి నెగటివిటీ కనపడదు. నెగటివిటీ కనపడుతోంది అంటే ఇంకా మనలో అహంకారం ఉందే, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంతా కూడా మనకి పాజిటివ్ గా ఉండాలి, అంతా అమ్మమయంగా గోచరం అవుతుంది. ప్రయత్నం చెయ్యండి. శుభం భూయాత్.